హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు అయితే మనం రాగి జావ రాగి జావ ఎండాకాలం చాలా చలవ చేస్తుంది, ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఇప్పుడు మనం రాగి జావ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించేసి ఫస్ట్ నీళ్లు పోసేసుకుందాం. నీళ్ళు పోసుకొని ఇప్పుడు మనం ఈ పిండిలో కూడా మనం ఇక్కడ రాగి పిండి తీసుకున్నాం కదండి, ఇది అరకప్పు పిండి తీసుకున్నాను. దీంట్లో కూడా కొంచెం నీళ్ళు పోసేసి కలిపేసుకుందాము.
కారణం లేకుండా ఊరికే నేను ఇక్కడికి రమ్మని నీకు తెలీదా? నీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవచ్చు.
ఇట్లా మొత్తం పిండి అంతా కలిసేటట్టు కలిపేసుకుంటే మనం ఈ నీళ్ళు మరిగేటప్పుడు పోసినా కూడా అది కొంచెం కూడా ఉండ అనేది కట్టదనమాట. ఇట్లా కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళల్లో మనం దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం.
టామ్ చెప్తున్నాడా?
కొంచెం వేసేసుకొని రోజు మనం టిఫిన్ చేశాక ప్రతిరోజు కూడా, ఎండాకాలం అనే కాదండి, ప్రతిరోజు కూడా మనం టిఫిన్ అయిపోయాక ఒక గ్లాస్ రాగి జావ కానీ తాగామంటే మీకే తెలిసిద్ది మనకి గ్యాస్ వల్ల ఎక్కువ పొట్ట, కొంతమందికి చాలామందికి పొట్టతో చాలామంది కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంటాం కదండి. పొట్ట అట్లాగే ఎక్కువగా ఉండి తినింది అరకపోవడం అట్లా ఉంటుంది. ఇది ఒక టిఫిన్ చేసేసాక ఈ జావ అనేది ఒక గ్లాస్ కానీ రోజు కొంచెం మజ్జిగ కలుపుకొని కానీ తాగామంటే మీకే తెలిసిద్ది. ఒక మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ బరువు చూసుకోండి, తర్వాత ఒక నెల తర్వాత చూసుకోండి, మీకే అర్థమైద్ది ఇది ఎంత బాగా పనిచేస్తుంది అనమాట. చాలా ఈజీగా లావుగా ఉండే వాళ్ళం ఏంటంటే చాలా ఈజీగా తగ్గుతాం అనమాట. ఇది మనకి ఆకలి కూడా బాగా వేస్తుంది. దోశ తిన్నా, ఇడ్లీ తిన్నా, ఏ టిఫిన్ తిన్నా కూడా ఇది ఒక గ్లాస్ తాగామంటే కడుపులో చల్లగా ఉంటుంది, మనకి తినింది కూడా త్వరగా జీర్ణం అయిపోతుంది, వెయిట్ కూడా చాలా వరకు తగ్గుతాం అనమాట. ఇప్పుడైతే ఈ నీళ్ళు బాగా మరిగిపోతే మనం ఈ పిండి పోసేసుకుందాం. మనకి నీళ్ళు అయితే బాగా మరిగిపోతున్నాయండి. ఇట్లా బాగా మరిగేటప్పుడే మనం ఇది ఉండలు లేకుండా కలుపుకొని పోసేసుకుంటే రాగి జావ అయితే మనకి చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇది ఇట్లా కూడా చేసుకోవచ్చు, మళ్ళీ ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చు అండి. చాలామంది షుగర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఈ ఉప్పు బదులు కొంచెం బెల్లం వేసుకోవాలి. ఈ నీళ్ళలోనే చిటికెడు వేసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ వేసుకొని బెల్లంతో కాసుకొని తాగిందైతే చాలా బలం అండి, పిల్లలకు కూడా బాగా పట్టచ్చు అది.
దాంట్లో కావాలంటే పాలు పోసుకోవచ్చు మనం, సూపర్ ఉంటుంది అది. బెల్లం బాగా ఇట్లా ఏ నీళ్ళల్లో బాగా కరిగిపోవాలన్నమాట. అది బాగా కరిగినాక ఈ జావని ఇట్లాగే సేమ్ ఇట్లాగే కలిపేసుకొని పౌడర్ని, రాగి పిండిని ఇట్లాగా బెల్లంతో పాటు బాగా తిప్పేసి పిల్లలకి రోజు ఒక చిన్న గ్లాసు పట్టామంటే వాళ్ళకి ఎముకలు అనేది స్ట్రాంగ్గా బలంగా ఉంటారు. పిల్లలు కూడా బాగా బలంగా ఉంటారు అనమాట. చిన్నపిల్లలకి కొంచెం బెల్లం వేయాలా. తాగడం అలవాటు ఉండేవాళ్ళు ఏంటంటే కొంచెం పాలు కూడా పోసుకోవచ్చు. మాకు ఇట్లా ఇష్టం అండి. మజ్జిగలో ఇది ఇట్లాగా బాగా జావ చేసే జావలాగా బాగా కాసేసి అంబలి దీంట్లో మజ్జిగ కలిపి పోసుకొని దీంట్లో కొంచెం ఎర్రగడ్డ ముక్కలు కొంచెం వేసుకొని తాగితే ఎంత బాగుంటుందంటే ఏ టిఫిన్ తిన్నా కూడా నాకు అస్సలు నచ్చదండి. ఇదే బాగా అసలు చాలా బాగా తాగుతాము, బాగుంటుంది అనమాట. ఈ ఎండాకాలం వస్తే ప్రతిరోజు చేస్తామండి, తప్పకుండా అందరు తాగుతారు. మిగతా రోజుల్లో అప్పుడప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను. చాలా బాగుంటుందన్నమాట రాగి జావ. ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు ఇది తాగిన వాళ్ళు. ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ ఎక్కువ మనకి నెల్లూరులో రాగి సంగటి ఫేమస్ కదండి. సంగటి లేదు, సంగటి తిన్న సతవ లేదు, ఊరుకున్న ఉత్తమ లేదని పెద్దవాళ్ళు డైలాగ్ చెప్తుంటారు కదండి. అంటే మనం ఎవరి జోలికి వెళ్ళకుండా మనల్ని ఒక మాట అన్నా కూడా పట్టించుకోకుండా ఉన్నంత ఉత్తమం లేదనమాట. దీని దీనివల్ల వచ్చిన శక్తి లేదు. వాళ్ళు చెప్పిన మాట చాలా అర్థం ఉంది కదండి, కరెక్టే వాళ్ళు చెప్పింది. ఒక మాటకి ఇంకొక మాట పెంచుకుంటా పోతే గొడవలు ఎట్లా వస్తాయో, ఒక మాటతో వదిలేసామంటే ఏ గొడవ రాదు. దీనివల్ల కూడా అంత ఫలితం అనమాట. దానివల్ల ఉపయోగం పెద్దవాళ్ళు చెప్పిన మాట అండి అది, నేను చెప్పింది కాదు. సంగటి చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఆ సంగటి తినాలంటే చాలా మంది ఇష్టపడరండి, ఇదైతే కొంచెం ఇష్టంగా తాగేస్తారు. సంగటి ఉంటే ఖచ్చితంగా చేపల పులుసు అట్లా ఉండాలి. దీనికైతే కొర మజ్జిగ చేసుకున్నామంటే చల్లగా కడుపులోకి బాగుంటుంది అనమాట. దీన్ని ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిస్తే మనకి బాగుంటుంది. ఇది ఏంటంటే ముందు రోజు నైట్ చేసి పెట్టుకోవాలండి. అప్పటికప్పుడు చేసుకొని తాగితే దానివల్ల ఏం ఉపయోగాలు ఉండవు అనమాట. ముందు రోజు నైట్ చేసేసి ప కొంచెం చల్లారిదాకా మూత పెట్టకుండా తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో అట్లా ఏం పెట్టక్కర్లేదు, మామూలుగా పక్కన పెట్టుకోవడమే. ఉదయాన్నే లేసినప్పుడు మనం టిఫిన్ అది చేసేసాక దీంట్లో కొంచెం మజ్జిగ చిలికి పోసేసి తినేవాళ్ళు ఇష్టంగా తినేవాళ్ళు ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని ఒక గ్లాస్ తాగామంటే మనం బయటికి వెళ్ళిన ఎండ దెబ్బ అనేది మనకి అస్సలు తగలదనమాట. బయటికి వెళ్ళినట్టే ఫ్రెష్గా మళ్ళీ అట్లానే ఏ నీరసం లేకుండా ఇంటికి అన్ని పనులు మనం ఏమేమి పని మీద వెళ్తామో ఆ పనులన్నీ ముగించుకొని రావచ్చు. అంత శక్తిని ఇస్తుంది అనమాట ఈ రాగి జావ. అది నైట్ చేసి పెట్టుకుంటే కొంచెం ఫలితం ఎక్కువ ఉంటుంది అనమాట మనకి.
చూడండి, ఇంకా మనకు కొంచెం ఇది ఇంకా కొంచెం ఉడకాలి. మనం ఒక్క కప్పు పిండికి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలన్నమాట. అంటే ఒక చిన్న గ్లాస్తో ఒక కప్ ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి ఈ రాగి పిండి, దాంతో నాలుగు గ్లాసులు పోసుకుంటే నీళ్ళు ఇది ఇట్లాగనమాట బాగా ఉడికిపోతుంది. మనం తక్కువ నీళ్ళు పోసుకుంటే పొయ్యంగానే చిక్కగా అయిపోతుంది, అది బాగా ఉడకదు అనమాట. అట్లాంటి తిన్నా కూడా మనకి సరిగ్గా అరగదు. ఇది ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను ఇప్పుడు. మనకి ఒంటి పైన ఎప్పుడైనా సరే చీమ కుడితే కొంచెం దద్దులాగా వస్తుంది కదండి, అట్లాగా మనకి చీమ కుట్టినా కుట్టకపోయినా అట్లా దద్దులాగా ఒకసారి వస్తుంటుంది. అక్కడ కొంచెం దురదగా అట్లా ఉంటుంది అనమాట. అది ఒళ్ళు కొంచెం మనం ఏంటంటే పైత్యం ఎక్కువైంది అంటాం కదా, దానిని తగ్గించడానికైతే ఒక్క నిమ్మకాయ చిట్కా ఉందండి. నిమ్మకాయని ఒక సగంగా కోసి దానిపైన జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. అంటే ఆ నిమ్మకాయ సగం దెబ్బ పైన పట్టిన వరకు, అంటే ఒక్క టీ స్పూన్ వల్ల సగం సగం అర టీ స్పూన్ అనుకోండి, అదేసేసి మనము బయట అంటే మనకి బయట పెహరి గోడలు అట్లా ఉంటాయి కదా, లేదంటే ఎక్కడైనా మనం బయట కొంచెం బయట చంద్రుడు వెలుతురు అంటే వెన్నెల పడేటట్టుగా పట్టుకోవాలి, మంచు పడేటట్టుగా పెట్టాలన్నమాట ఆ నిమ్మకాయని. అది నైట్ పెట్టేసి ఉదయం లేయంగానే బ్రష్ చేసేసుకొని మనం అది అట్లానే పిండేసుకోవాలండి. ఇంక దాంట్లో ఏం కలుపుకోకర్లేదు. కొంచెం మీరు ఒకవేళ అట్లా పిండుకోలేము అట్లా వద్దనుకుంటే లైట్గా సాల్ట్ వేసుకొని అట్లా పిండుకొని ఆ జీలకర్రని బాగా నవిలి మింగండి. అప్పుడు ఒంట్లో ఉన్న పైత్యం అంతా బాగా తగ్గిపోయి బాగా అయిపోద్ది అనమాట. నేను చెప్పే చిట్కా బాగా పనిచేస్తుందండి. కావాలంటే ఎవరికైనా అట్లా ఉంటే ప్రయత్నించండి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనకి జావ అయితే రెడీ అయిపోయింది. ఈ జావని మనం ఇట్లాగే మూత పెట్టి పక్కన పెట్టేసి ఉదయాన్నే లేసి దీన్ని కలుపుకొని తాగేసేయడమే. నేను మళ్ళీ మీకు ఇది ఉడికిపోయాక పక్కన పెట్టేసి రేపు ఉదయం దీంట్లో నేను మజ్జిగ ఎర్రగడ్డలు వేసేస్తాను.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద.
ఓకేనా ఫ్రెండ్స్? మనకి జావ అయితే బాగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా కాస్తే మనకి అంబలి బాగుంటుంది అనమాట. నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. ఇది అందరికీ వచ్చు, రాదని కాదు. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నేను ఇదైతే తీసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. దించేసి రేపొద్దున్న నేను మజ్జిగ ఎర్రగడ్డలు వేసేసి మళ్ళీ అప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తీసేసి ఇంకా అది అయిపోయిందండి జావ అయితే. పొద్దున్న చూసారు కదా ఎంత గట్టిగా అయిపోయిందో, ఇట్లా గట్టిగా అయిపోద్ది అనమాట తెల్లారేసరికి మనకి. ఇప్పుడు దీన్ని మజ్జిగ వేసుకొని కలుపుకొని తాగేస్తా నేను. చూస్తూ ఉండండి మీరు ఎట్లా కలుపుకుంటానో.
ఇప్పుడు బెల్లం వేసుకొని చాలా మంది పిల్లలకి పెడతారు కదండి. అప్పుడు మనం ఇట్లా మజ్జిగ బదులు పాలు పాలు కలిపేసి వాళ్ళకి కొంచెం రోజుకు ఒక హాఫ్ టీ గ్లాస్ లాగా కొంచెం అలవాటు చేసామంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. మనం చిన్నపిల్లలకైతే, మరీ చిన్న నెలల పిల్లలకైతే ఏం చేస్తామంటే సంవత్సరం లోపలికి రాగులు తీసుకొని వచ్చి బాగా నానబెట్టుకోవాలండి. ఒక రెండు రోజులు మూడు రోజులు అట్లా బాగా కడిగేసి నానబెట్టేసి ఒక కాటన్ క్లాత్ బాగా తడిపేసి గట్టిగా పిండి ఈ రాగుల్ని దాంట్లో మొలకలు వచ్చే వరకు బాగా ఉంచేసి తర్వాత మనము బాగా కొంచెం గాలికి, అంటే ఫ్యాన్ గాలి కిందే అండి, ఎండలో పెట్టకూడదు, అట్లా పెట్టేసి మిక్సీకి వేసేసి ఆ పౌడర్ చేసి పెట్టామంటే పిల్లలకి చాలా బాగుంటుంది అన్నమాట. ఎర్రగడ్డలు దీంట్లోకి నేనైతే ఇట్లా వేసుకుంటానండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకొని తింటుంటే ఎర్రగడ్డతో కొత్తిమీరతో సూపర్ ఉంటుంది. దానికి మళ్ళీ నేను ఒక్క నిమ్మ దెబ్బ, అబ్బా ఇంకేం కావాలండి, ఇంతకన్నా అసలు ఏం అక్కర్లేదు నాకైతే. నేనైతే ఇట్లాగే తింటాను. కొంచెం ఆ నిమ్మ దెబ్బని ఇట్లా తీసుకొని ఈ రాగి జావని ఇట్లా తాగేస్తాను. మీరైతే ఎట్లా తాగుతారు ఫ్రెండ్స్? ఓకేనండి. ఈ రాగి జావ గురించి ఇంత చెప్పింది ఏంది అనుకోకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రోజుకి ఒక గ్లాస్ చొప్పున తాగండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా friends? Thank you for watching.